AP CM Chandrababu ఇవాళ ఢిల్లీకి వెళ్లనున్నారు. సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి ఆయన హస్తిన పర్యటనకు వెళ్తున్నారు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ సహా పలువురు నేతలతో భేటీ అయ్యే అవకాశం ఉన్నట్లు సమాచారం. అలాగే ఎంపీలతో ఆయన ప్రత్యేకంగా సమావేశం కానున్నారు. కేంద్రం ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో ఏపీకి కేటాయింపులు, కేంద్ర పథకాల ద్వారా రాష్ట్రానికి గతంలో రావాల్సిన నిధులు, కొత్తగా తీసుకువచ్చిన పథకాలపై నిర్మలా సీతారామన్తో చర్చించే అవకాశం ఉంది. అలాగే అమరావతి, పోలవరం నిర్మాణానికి పూర్తి స్థాయిలో సహకరించాలని కోరనున్నట్లు సమాచారం. బాబు వెంట మంత్రులు పయ్యావుల, నిమ్మల రామానాయుడు వెళ్లే ఛాన్స్ ఉంది. ఏపీ సీఎం చంద్రబాబు ఇవాళ ఢిల్లీకి వెళ్లనున్నారు. సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి ఆయన హస్తిన పర్యటనకు వెళ్తున్నారు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ సహా పలువురు నేతలతో భేటీ అయ్యే అవకాశం ఉన్నట్లు సమాచారం. అలాగే ఎంపీలతో ఆయన ప్రత్యేకంగా సమావేశం కానున్నారు. కేంద్రం ప్రవేశపెట్టబోయే బడ్జెట్లో ఏపీకి కేటాయింపులు, కేంద్ర పథకాల ద్వారా రాష్ట్రానికి గతంలో రావాల్సిన నిధులు, కొత్తగా తీసుకోవాల్సిన పథకాలపై నిర్మలా సీతారామన్తో చర్చించే అవకాశం ఉంది. అలాగే అమరావతి, పోలవరం నిర్మాణానికి పూర్తి స్థాయిలో సహకరించాలని కోరనున్నట్లు సమాచారం. బాబు వెంట మంత్రులు పయ్యావుల, నిమ్మల రామానాయుడు వెళ్లే ఛాన్స్ ఉంది.